నమస్తే వెల్కమ్ టు పోరాట గలం టీవీ నేటి వార్తా విశేషాలు భారత కమ్యూనిస్ట్ పార్టీ అగ్ర నాయకులు కార్మిక ఉద్యమ నాయకుడు కమ్మడి ఏబి బర్దన్ గారి తొమ్మిదవ అర్థం సందర్భంగా ఈరోజు వారి చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా ఖమ్మం జిల్లా పార్టీ కే నివాళులర్పించడం జరిగింది కమ్మడి బర్ధన్ గారు విద్యార్థి దశ నుంచే వామపక్ష ఉద్యమం వైపు ఆకర్షితులై ఉన్నత విద్య చదివినా కూడా కమ్యూనిస్ట్ ఉద్యమం పట్ల కమ్యూనిస్టు సిద్ధాంతాన్ని నమ్మి కమ్యూనిస్ట్ పార్టీని ముఖ్యంగా కార్మిక ఉద్యమంలో క్రియాశీలకంగా పనిచేసి అనేక కార్మిక పోరాటాలకి నాయకత్వం వహించి ఆయన ఈ దేశంలో కమ్యూనిస్ట్ ఉద్యమాన్ని కార్మిక ఉద్యమాన్ని నిర్మించడంలో ఒక ప్రధానమైనటువంటి పాత్ర పోషించారు ముఖ్యంగా మతోన్మాదానికి వ్యతిరేకంగా ఆయన అనేక సార్లు మతోన్మాద ప్రమాదాల గురించి ఆనాడే వివరించాడు మతోన్మాదానికి వ్యతిరేకంగా లౌకిక ప్రజాస్వామిక శక్తులందరూ కూడా ఐక్యం కావాలని చెప్పేసి ఆయన చివరి వరకు కూడా ప్రయత్నం చేశాడు ఆ ప్రయత్నంలోనే యూపీఏ ప్రభుత్వం ఏర్పడటంలో ఆ తర్వాత మతోన్మాదానికి వ్యతిరేకంగా ప్రజాస్వామిక లౌకిక శక్తులు సమీకరించడంలో ఆయన ప్రధానమైనటువంటి కీలకమైన పాత్ర పోషించాడు ఈ దేశంలో కార్మిక ఉద్యమానికి ఏఐటిసి ప్రధాన కార్యదర్శిగా పనిచేసి అనేక కార్మిక పోరాటాలకు నాయకత్వం వహించి కార్మికుల హక్కుల సాధనలో కూడా బర్ధన్ గారు క్రియాశీలకమైనటువంటి పాత్ర పోషించాడు ముఖ్యంగా కమ్యూనిస్టు ఉద్యమం చీలిక తర్వాత కమ్యూనిస్ట్ పార్టీకి పార్టీ ప్రోగ్రామ్ని తయారు చేసే దాంట్లో కూడా కమిడు బర్ధన్ గారు పాండిచ్చేరి మహాసభలో ఆ ప్రోగ్రాంను పెట్టి మహాసభ ఆమోదింపజేయటంలో దాన్ని రూపకల్పనలో కూడా బర్దర్ గారి క్రియాశీలకమైన పాత్ర పోషించాడు ఆయన బర్దన్ గారి మరణం నీళ్ళ లోడ్ అయినప్పటికీ ఆయన ఏ ఆశయం కోసం అయితే ఈ దేశానికి ప్రమాదకరమైనటువంటి మతోన్మాదాన్ని ఎదిరించి వామపక్ష లౌకిక ప్రజాస్వామ్య శక్తులందరూ కూడా ఐక్యం కావలసిన అవసరాన్ని కమి బర్దన్ గారు పదే పదే చెప్పాడు ఆ పోరాటాన్ని ముందుకు తీసుకోవటమే కమ బర్దర్ గారికి అర్పించేటువంటి నిజమైనటువంటి నివాళని తెలియజేస్తూ వారి ఆశయాన్ని ముందు కొనసాగించే కోసం కమ్యూనిస్ట్ పార్టీ శ్రేణులు లౌకిక ప్రజాస్వామిక శక్తులందరూ కూడా కృషి చేయాలని చెప్పేసి కోరుతూ వారికి మరొకసారి అర్పిస్తాం